హాయ్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఇప్పుడు మన తోటలో ఉన్నటువంటి పువ్వులతోటి అందంగా మాల తయారు చేసుకోవడం గురించి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మన తోటలో ఉన్నటువంటి దవనమాకు, కనకంబరాలు, జాజిమల్లె పువ్వులు తెంపుకొచ్చాను. ఈ జాజిమల్లె పువ్వులు అయితే చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తున్నాయి. ఈవినింగ్ అయితే చాలు మనకి సూపర్ స్మెల్ వచ్చేస్తాయి. నేను ఫైవ్కి అట్లా తెంపేశాను అనమాట. ఆల్రెడీ సిక్స్ అయిపోతుంది కదా, పువ్వులు అయితే ఇచ్చుకున్నాయి అప్పుడే. పొద్దుతే కథం పువ్వులు చాలా అందంగా ఇచ్చుకుంటూ ఉంటాయి. అయితే ఈ ఓన్లీ వైటే కాకుండా మధ్యలో గ్రీను, ఆరెంజ్ యాడ్ చేసి కడితే పువ్వులు చాలా అందంగా ఉంటాయి. ఇవి మనకు మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటాయి ఇలాంటి పువ్వులు. కాగడ మల్లె పువ్వులు లాగే ఉంటాయి ఈ జాజి మల్లె పువ్వులు. ఇవి మూర అరవై రూపాయల దాకా బయట అమ్ముతూ ఉంటారు. అయినా ఇంత గుత్తుగా అయితే ఉండవు బయట మార్కెట్లో దొరికే పువ్వులు. మనమైతే చాలా గుత్తుగా చాలా అందంగా మాల కట్టేసుకుంటామన్నమాట. దీనిలో ఆరెంజ్ కలర్ కనకాంబరాలు మిస్ అయిపోయినాయి అయిపోయినాయి అన్నమాట. ఇవి ఓన్లీ గ్రీన్ యాడ్ చేసేసి కట్టేశాను. ఇది పక్కన ఉన్నది ఆరెంజ్ కూడా యాడ్ చేసేసి కట్టాను. చూడండి మనకి ఏది బాగుందో మీకే తెలుస్తుంది. గ్రీన్ యాడ్ చేసిన దానికంటే గ్రీన్ ప్లస్ ఆరెంజ్ యాడ్ చేసిన ఫ్లవర్స్ చాలా అందంగా ఉన్నాయి. పెద్ద మాలలో కనకాంబరాలు ఉన్నాయి కాబట్టి చాలా అట్రాక్షన్గా ఉంది. ఓన్లీ గ్రీన్ ఉంది కాబట్టి అంత అట్రాక్షన్ లేదు, కానీ అది కూడా బాగానే ఉంది. ఒక మాల నాకు మా పాపకి అని చెప్పేసి ఇలా రెండు మాలలు అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చాయా?